స్కూల్కి పోతున్నారు. వాళ్ళు అక్కడ దాకా పోయి మళ్ళీ ఆటో ఎక్కి వెళ్ళి రావాల్సి వస్తుంది. సో ఈ ఇబ్బందులు అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు నాకు ఈ విషయం ఇన్ని రోజులు తెలియలేదు. ఎప్పుడైతే నాకు ఈ విషయం తెలిసిందో ఖచ్చితంగా సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి ఒక గూడెంని ఒక పొలంని మొత్తం తీసేస్తే ఏదైతే are and are package ఇవ్వాలో ఆ ప్యాకేజ్ ఇయ్యమని డిమాండ్ చేద్దామని నేను ఇక్కడికి వచ్చిన. ఇయ్యమని అడుగుదామా? ఆ ప్యాకేజ్లో ఏముండాలి అంటే, ఒకటి భూమి పోయిన వాళ్ళు ఎవరైతే ఉద్యోగానికి పోతా అనుకుంటే వాళ్ళకు ఉద్యోగం అడగాల, లేదు మనది మూడు ఎకరాల భూమి ఉంది మళ్ళీ మనకు మూడు ఎకరాల భూమి ఇవ్వాలా. అదేవిధంగా మన ఊర్లో వసతులన్నీ కల్పించాలి. ఎందుకంటే మంచినీళ్ళు లేవు, మీరు దగ్గరున్న చెరువు దగ్గర పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది. అవునా? మంచినీళ్ళు లేకపోతే అందరికన్నా ఎక్కువ కష్టం మన ఆడవాళ్ళకే కదా, మగవాళ్ళు పోయి తేరు కదా నీళ్ళు, మనమే పోయి తెచ్చుకుంటాం కదా. సో నేను అనేది ఏంటంటే మంచినీళ్ళు ఖచ్చితంగా ఇవ్వమని అడుగుదాం ఒకటి, స్కూల్కి సంబంధించి అడుగుదాం ఒకటి. ఇవి కాకుండా మన తమ్ముడు అన్న పెద్దన్న వీరన్న బా బాబురావు అన్న, అట్లనే దేవ తమ్ముడు రవి, మరి కరణ్ కుమార్, వీళ్ళందరూ చెప్పిండ్రని నేను ఈ ఊరు చూడడానికి వచ్చిన. చూసిన తర్వాత నేను అడిగేది ఏంటంటే మీ అందరికీ అవసరం అనుకుంటే సైకిల్స్ ఇంటికి ఒక సైకిల్ అన్న ఇద్దామని మేము ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీకు కొంచెం బయటికి పోవడానికి రావడానికి తిరగడానికి కొంచెం సులువు ఉంటుంది అన్నది ఒక ఆలోచన. రెండవది, చాలామంది ఇక్కడ గోవులను పాలిస్తారని చెప్తున్నారు. చాలామంది గోవులను పెట్టుకున్నారు, ఆవులను పెట్టుకున్నారు. కొంతమందికి అసలు గోవులు లేవని చెప్తున్నారు, కొంతమందికి లేవు అంటున్నారు. సో మీరు ఇవ్వమంటే ఇంటికి నాలుగు గోవులన్నా ఇస్తాం, లేదు లేని వాళ్ళకి ఇవ్వమంటే అట్లా కూడా ఇస్తాం. మీరు ఎట్లా చెప్తే అట్లా, ఊరు పెద్ద మనుషులు మీరు డిసైడ్ చేసి చెప్తే ప్రతి ఇంటికి కూడా కావాలంటే నాలుగు నాలుగు ఆవులు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అవన్నీ అరేంజ్మెంట్స్ తప్పకుండా తొందరలోనే చేస్తాం. వీటితో పాటు మంచినీళ్ళు చాలా ఇంపార్టెంట్ మనకు. మంచినీళ్ళు గవర్నమెంట్తో కొట్లాడి మనకు మంచినీళ్ళు వచ్చేటట్టు చేస్తాం. అది ఎట్లా చేస్తాం, ఇంత అడవిలో మరి లైన్ వేయగలుగుతారా లేదా చూసుకొని, లేదంటే బోర్ వేసుకోవడానికి పర్మిషన్ కోసము ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాత్రం ఇవాళ మాట్లాడతాం. మెయిన్గా నీళ్లు రావాలి అని ఉన్నది నాకు, వాటి కోసం ప్రయత్నం చేస్తాం. ఇంకా ఏమైనా మర్చిపోయినా నేను అన్నీ చెప్పినా అంతేనా తమ్ముడు? ఇంకేమైనా మర్చిపోయినా అంతేనా? ఎవరికైనా కావాలంటే మీరు ఒకసారి లిస్ట్ ఇచ్చేసేయండి. రవి ఉన్నాడు, అన్న ఉన్నాడు, వీళ్ళందరూ కలిసి ఒక లిస్ట్ ఇస్తే ఆవులకు సంబంధించి అయినా సైకిల్స్కి సంబంధించి అయినా, ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇంకేమైనా అవసరాలు ఉంటే కూడా చెప్పండి. పుస్తకాలు అయినా సరే, డ్రెస్సులు అయినా సరే అవి కూడా అరేంజ్ చేస్తాం, అందులో ఏమి ఇబ్బంది ఏం లేదు. వాటి కోసం మీరు చెప్పండి నాకు ప్రయత్నం చేసి. ఇంకేమన్నా ఉందమ్మా? అంత ఓకే. మేము ఇవాళ మనుగూరులో ఉన్నాం. మనుగూరుకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి కోయగూడెంని మరి సింగరేణికి సంబంధించిన మైన్ ఎక్స్పాన్షన్ నిమిత్తమై రెండు వేల పదహారులో అక్వైర్ చేయడం జరిగింది. అక్వైర్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కంప్లీట్ గూడెం అంతా కూడా లేపేసి ఒక ఒక లక్ష అరవై వేల రూపాయలు ఎమర్జెన్సీ మినిమం ప్యాకేజ్ కింద ఇచ్చి డెబ్బై రెండు కుటుంబాలను కూడా నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద పడేయడం జరిగింది. మరి కోయ కోయగూడానికి సంబంధించినటువంటి వారందరూ కూడా అడవిలోనే బతికేటటువంటి ఆదివాసులు కాబట్టి అదే అడవిలో వాళ్ళు ఇంకొక దగ్గరికి పోయి వాళ్ళు జీవనం ఉంటా ఉన్నారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఎనిమిది సంవత్సరాల నుంచి నెమ్మది నెమ్మదిగా ఇండ్లు వేసుకొని ఇప్పుడిప్పుడే ఏదో ఒక చిన్న వ్యవసాయం చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎంత శ్రమ చేసినా ఒక ఎకరం మించి కూడా ఒక్కరి దగ్గర కూడా భూమి ఉన్న దాఖలాలు కనబడడం లేదు. అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటంటే కనీసం తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి, బోరు వేద్దామంటే ఫారెస్ట్ వాళ్ళు మరి వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. కనీసం మణుగూరు మున్సిపాలిటీ వాళ్ళు కానీ లేకపోతే సింగరేణి కంపెనీ వాళ్ళు కానీ తాగేటటువంటి నీళ్ళు ఇవ్వకుండా ఈ డెబ్బై రెండు కుటుంబాలను గత ఎనిమిది సంవత్సరాలుగా చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు, ఇది మనం అన్యాయం చేయడానికి లేదు. యాక్చువల్లీ ఈ అడవిలో ఉండాల్సిన మూలవాసులు వీళ్ళు. ఈ అడవిలో బొగ్గును తీసుకోవడానికి మనం వాళ్ళ జీవితాన్ని చిన్న భిన్నం చేసేసి వెంటనే కంప్లీట్గా వాళ్ళని రోడ్డు మీద వదిలేసినట్టయింది. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది కనిపిస్తూ ఉన్నారు. ఇందులో కేవలం పదహారు పదిహేడు మంది పిల్లలు మాత్రమే స్కూల్కి వెళ్తున్నారు. మిగతా పిల్లలందరూ కూడా ఎటువంటి అవకాశం లేకుండా మిగిలిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. చాలా దయనీయంగా వీళ్ళ పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా సింగరేణి వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకొని are and are package ఇవ్వాలి. ఏదైతే రెండు వేల పదమూడు చట్టం ప్రకారం రీహాబిలిటేషన్ కోసం ఇల్లు కట్టి ఇవ్వడమే కాకుండా వాళ్ళకు పోయినటువంటి ల్యాండ్కి కాంపన్సేషన్ ఇవ్వాలి. వాళ్ళ అడవిలో ఇప్పుడు చేసుకుంటున్నటువంటి ల్యాండ్ను కూడా మరి చేసుకునే హక్కును వాళ్ళకి కల్పించాలి. మరి ఏది చేయకుండా ఈ డెబ్బై రెండు కుటుంబాలను మీరు వదిలేస్తున్నారు రోడ్డు మీద అంటే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా మన హైదరాబాద్లోనే ఉన్నారు. వారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వారికి మేము ఆన్లైన్ ద్వారా, ట్విట్టర్ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తాం. ఈ డెబ్బై రెండు కుటుంబాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి న్యాయం చేసిందా సరే సరే, లేకపోతే గవర్నర్ గారి దగ్గరికి, అవసరమైతే రాష్ట్రపతి గారి దగ్గరికి కూడా వెళ్తాం. వారి హక్కులను కాపాడే ప్రయత్నం చేస్తాం. ఈ అడవి మీద మనకన్నా ఎక్కువ హక్కు వాళ్ళకే ఉంది. ఆ హక్కును మనం కాలరాసి ఇందులో బొగ్గును తీసుకోవడానికి వీళ్ళని రోడ్డు మీద వేసినాం. ఇది కరెక్ట్ కాదు. సింగరేణి యాజమాన్యం తక్షణమే స్పందించాలి, are and are package ఇవ్వాలి. అదే కాకుండా జాగృతి నుంచి మాలాంటి సంస్థల నుంచి మాకు వీలైనంత మేము చేస్తున్నాం, కానీ అది సరిపోదు. పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. అట్లీస్ట్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడ స్కూల్ రావాలి. ఆ స్కూల్ ఇదివరకు ఉండే తీసేసిండ్రు, ఇక్కడ ఉన్న గుడిసెలో నడిపేవాళ్ళు తీసేసిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి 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 చాలా బాధాకరమైన పరిస్థితి ఉన్నది. కానీ స్పందించాల్సిన అవసరం ఉంది. నేను సింగరేణి యాజమాన్యాన్ని, రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, మీరు ముందుకొచ్చి చేయండి. మీరు చేయకపోతే మేము రాష్ట్రపతి గారి దగ్గరకైనా పోతాము, వారికి కాంపన్సేషన్ ఇప్పించి ఈ ఊరిని కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. Thank you.
We are in the middle of uh, Manuguru, Khammam, uh, erstwhile Khammam, now Kothagudem district. We are in the forest area where seventy-two Koya, tribal Koya families live here. Earlier they used to live on the other side of the mountain. To extract coal, the Singareni coal collieries has completely displaced this village. Now they have come to the other side of the mountain. They have set up their houses. They are trying to live their lives. But in the past eight years, they could only do so much. Right now, when we are looking at this village, none of the farmers who enjoyed rights on uh, uh, farmlands from generations have been displaced. Now they don't even have one acre per land, at least per family. Now they don't have school. Unfortunately, they don't even have access to drinking water. So we are demanding the government that immediately you should come to their rescue, make sure this village gets all basic amenities. An ambulance cannot be reached to this village, so they have to carry out any emergency cases, including the pregnant women, out of the forest and then to the mainland. So this is really difficult situation here. I demand the state government to immediately come to the rescue of these uh, uh, Koya tribals. If you don't come here, we will appeal to the Honorable President of India. We will go to the Honorable uh, Governor of Telangana. We will do our best to rescue this village. Thank you. Jai Telangana.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.